Telugu cinema ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులకు సంబంధించిన ఎన్నో విషాదకరమైన సంఘటనలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన వైనం. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు మునుపెన్నడూ లేని విధంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, హీరోగా గుర్తింపు సంపాదించుకుంటూ ఇటు కేవలం వెండితెర మీద మాత్రమే కాకుండా బుల్లితెర సీరియల్ హీరోగా మరియు రియాలిటీ షో ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి నటుడు అకస్మాత్తుగా తన తల్లిని కోల్పోయాడు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే ప్రతి ఒక్కరూ నోరెళ్ల పెట్టవలసిందే. ఆ యాక్టర్ ఎవరో కాదండి, సోహెల్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. Telugu biggest reality show season ఫోర్లోని ఓ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టి ఎంతో మంచి గుర్తింపును, ఎందరో ఫాలోవర్స్ని సొంతం చేసుకున్నాడు. రియాలిటీ షో ద్వారా ఇతడికి వచ్చిన గుర్తింపుతో పలు సినిమాల్లో హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణించడం జరిగింది. ఓ షార్ట్ ఫిలిమ్స్తోనూ వెబ్ సిరీస్తోనూ మంచి గుర్తింపు సంపాదించుకున్న Sohail reality show Bigg Boss Telugu season four తర్వాత హీరోగా Mister Pregnant, Boot Cut Balaraju, Organic Mama, Hybrid Alludu వంటి సినిమాలలో నటించడం జరిగింది. అంతేకాదు పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణించాడు. ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఎలాగైనా రాణించాలన్నది అతడి కోరిక. అలాంటి సోహెల్ తన తల్లి సుల్తానాన్ని కోల్పోయాడు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సోహెల్ తల్లి సుల్తానా గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. కొద్ది రోజులుగా ఆవిడని హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్న నేపథ్యంలోనే అకస్మాత్తుగా ఆవిడ ఆరోగ్యం పూర్తిగా క్షీణించడం, గత రెండు రోజులుగా ఆవిడని ఐసీయూలో ఉంచి డాక్టర్లు ట్రీట్మెంట్ అందిస్తున్న నేపథ్యంలోనే ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో నెట్టివేసింది. విషయం తెలిసిన వెంటనే ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు, సోహెల్ సన్నిహితులు, స్నేహితులు, ఫాలోవర్సు, ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు కూడా సోహెల్ అతడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఓ biggest reality show Telugu Bigg Boss season ఫోర్లోని కంటెస్టెంట్గా మనందరికీ సుపరిచితుడిగా మిగిలిపోయిన సోహెల్ తన తల్లిని కోల్పోయాడు. మరి ఇంతటి విషాదం నుండి సోహెల్ మరియు అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, అతడి తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.